ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పది గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం జరగనుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కొమ్మరపూడి గ్రామ ప్రజలు రోడ్డు సమస్య తెలియజేయగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువ నాయకులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సహకారంతో ఎనభై లక్షల రూపాయలతో రోడ్డు పనులకు ఇరవై ఏడవ తేదీన శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్నామని తెలిపారు.
నెల్లూరు రూరల్ మండలంలో ఏదైతే కొమ్మరపూడి గ్రామం ఉందో ఆ గ్రామానికి సంబంధించిన రోడ్డు తాటిపర్తి రోడ్డు నుంచి ఊళ్ళోకి పోయే రోడ్డు పూర్తిగా రోడ్డు అంతా కూడా దెబ్బతిన్న క్రమంలో భాగంగా ఇటీవల కాలంలో ఈ గ్రామంలో గడప గడపకి పర్యటించినప్పుడు కానీ, అదేవిధంగా శాసనసభ్యులు శివరెడ్డి గారు వచ్చినప్పుడు గ్రామస్తులందరూ కూడా ఈ రోడ్డు వీలంత త్వరగా పూర్తి చేయాలని కావాలని కోరడం జరిగింది. దాని మీద అధికారులతోనూ అటు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారందరితో కూడా మాట్లాడి దానికి అన్ని అప్రూవల్ తీసుకొని దాదాపు ఈ రోడ్డుకి ఎనభై లక్షల రూపాయలతో టెండర్లు కూడా పిలిచి టెండర్ల ప్రక్రియ పూర్తయింది. ఈ రోడ్డుని రేపు ఎల్లుండి ఇరవై ఏడో తారీఖు ఉదయం శంకుస్థాపన చేస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే అభివృద్ధి పనులు ఒక పండుగలాగా పండుగ వాతావరణంలో జరుగుతున్న సంగతి కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగానే ఈ రోడ్డు కూడా ఎనభై లక్షల రూపాయలతో రెండు నెలల లోపల maximum forty five days two months లోపల ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఎల్లుండి ఇరవై ఏడు ఉదయం పది గంటలకి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తాం.